TV999 న్యూస్కి స్వాగతం. రాష్ట్ర ఎంబీసీ మాజీ చైర్మన్, బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకుడు నందికంటి శ్రీధర్ జన్మదిన వేడుకలను అల్వాల్ సర్కిల్ బీఆర్ఎస్ శ్రేణులు ఘనంగా నిర్వహించుకున్నారు. నందికంటి శ్రీధర్ పుట్టినరోజు పురస్కరించుకొని అల్వాల్, మచ్చబొల్లారం, వెంకటాపురం డివిజన్ల బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు పవన్ కుమార్, శ్రీనివాసులు, సూర్యప్రకాష్ రెడ్డి ఆధ్వర్యంలో మచ్చబొల్లారం 133వ డివిజన్ పరిధి కౌకూర్లోని వృద్ధాశ్రమంలో వృద్ధులకు అల్పాహారం అందజేశారు. వెంకటాపురం 135వ డివిజన్లోని సుభాష్ నగర్ జిల్లా పరిషత్ పాఠశాలలో విద్యార్థులకు నోట్బుక్స్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా అక్కడ లంచ్ ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో దోలి రమేష్, శంకర్, రాజు, నందికంటి శ్రీధర్ అభిమానులు, పెద్ద ఎత్తున బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
Happy birthday! Happy birthday!
చెప్పాలి. 1, 2, 3 అనగా చెప్పాలి. ఓకే? ఓకే. అందరు ఇటు చూడాలి. ఇటు చూడండి. పెన్ను, పెన్ను కూడా ఇయ్యండి అన్న. Yes, okay. Okay. Ready. Birthday to you. Happy birthday to you. Happy birthday.
కొంచెం దూరం పడు బ్రదర్. మంచిగా వస్తుంది.
అన్న, ఒకసారి చూడన్న.
గారి బర్త్డే, 53వ బర్త్డే ఇక్కడ జరుపుకుంటున్నాము. మేము ఈ ఇన్ని బర్త్డే, ఎన్నో బర్త్డేలు చేసుకోవాలని, 100 సంవత్సరాలు జీవించాలని, అదే కాకుండా మా అల్వాల్ ప్రాంతము, అల్వాల్ మల్కాజ్గిరి ప్రాంతానికి ఒక లీడర్, గొప్ప లీడర్గా ఎలక్ట్ అయ్యి, మళ్ళీ ఎలక్షన్లో ఎలక్ట్ అయ్యి మా ప్రజలను అందరినీ ధన్యవాదంగా వీధించి మన వీధి అల్వాల్, అన్ని అల్వాల్ మల్కాజ్గిరి ప్రాంతంలో ప్రతి ఒక్క వీధి వీధి అన్ని డెవలప్మెంట్ చేస్తాడని ఈ సందర్భం మేము కోరుతున్నాము. ఈ రోజు 53వ బర్త్డే ఇక్కడ ఈ గవర్నమెంట్ హాస్పిటల్లో కాకుండా మరి వేరే డివిజన్లో స్కూల్లో కూడా మేము బుక్స్ పంచాము. మన ఇంకో డివిజన్లో కూడా మేము పిల్లలకు టిఫిన్స్ కూడా పంచాము. అదే కాకుండా ఇంకా వేరే మల్కాజ్గిరి డివిజన్లో వాళ్ళ ప్రాంతాల్లో వాళ్ళు అక్కడ కూడా చేసుకుంటున్నారు. కాకుండా మా ఇక్కడ ఈ ప్రాంతంలో శ్రీధర్ని ఇక్కడ లేకున్నా కానీ మేము జరుపుకుంటున్నామంటే మా యొక్క గొప్పతనం. మా ఆధ్వర్యంలో మా అమ్మవారు అందరినీ, మా పెద్దవాళ్ళందరితో జీవించాలని, వందేళ్ళు బతకాలని జీవించు.
జై శ్రీధరణ.
మా పాఠశాలకు వచ్చి మా విద్యార్థులకి నోట్ పుస్తకాలతో పాటుగా పెన్నులు సప్లై చేసిండు. ఇది చాలా మంచి విషయం. ఇలాగే ఇప్పటి నుంచి మొట్టమొదటిగా అతనికి నేను మా పాఠశాల తరఫున జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతున్నాను. ఇప్పటి నుంచి కూడా మా పాఠశాలకు ఏదైనా అవసరాలు ఉంటే నందికంటి శ్రీధర్ గారు మంచి మనసుతో వచ్చి సహాయం చేసి పిల్లల విద్యాభివృద్ధికి మరియు పదోన్నతులకి లేదా ఉజ్వల భవిష్యత్తుకి బాట వేస్తారని ఆకాంక్షిస్తూ, ఆయన కలకాలం ఆనందంగా, ఆరోగ్యంగా, ఆయుష్ నిండుగా జీవించాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నాను.
West Venkatapuram 135 division జిల్లా పరిషత్ హై స్కూల్లో శ్రీధరన్న గారి బర్త్డే సందర్భంగా పిల్లలకు బుక్స్, పెన్స్ పంచడం జరిగింది. దీనికి ఈ హెడ్ మాస్టర్ గారు, టీచర్సు, అటు మా కార్యకర్తలు అందరూ, అన్ని డివిజన్ ప్రెసిడెంట్లు అందరూ వచ్చారు. ఈ యొక్క కార్యక్రమం చాలా జయప్రదమైంది. పిల్లలు కూడా చాలా సంతోషపడ్డారు. అన్నగారు ఇదే విధంగా 10 సంవత్సరం జన్మదినం కార్యక్రమం చేసుకోవాలని కోరుకుంటూ, అందరూ ఆశీర్వాదాలు తీసుకుంటూ ఆయన సుఖ సంతోషం ఉండాలని కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమం జయప్రదం చేసినందుకు సంతోషం.
సందర్భంలో మా యొక్క సీనియర్ నందికంటి శ్రీధర్ గారు, అదేవిధంగా ఆయన బర్త్డే రోజు ఇక్కడ కేక్ కట్ చేయడం జరగడం జరిగింది. అదేవిధంగా స్కూల్ టీచర్లు కానీ, హెడ్ మాస్టర్ కానీ, టీచర్లు కానీ మాకు ఎంతో సహాయ సహకారాలు అందించారు. అదేవిధంగా మేము బుక్కులు డిస్ట్రిబ్యూటింగ్ కూడా అయింది, కేక్ కటింగ్ కూడా ఉన్నది. ఆయన ఇక్కడ లేకున్నా కూడా ఆయన కార్యకర్తలం అందరము ఆయన యొక్క బర్త్డే మేము ఇక్కడ సంతోషంగా చేసుకుంటున్నాము. పిల్లలు కూడా హ్యాపీగా ఉన్నారు. మేమందరము చాలా సంతోషంగా ఉన్నాము. ఎల్లకాలము ఇలాగే 10 సంవత్సరాలు ఇట్లనే చేసుకొని బర్త్డే చేసుకొని అందరూ ఆశీర్వాదాలు పొంది ముందుకు పోవాలని నేను మరీ మరీ కోరుతున్నా. ఈ యొక్క అవకాశం ఇచ్చినందుకు చాలా ధన్యవాదాలు.